One sixty one B four line sanction road మనకు జహీరాబాద్ టు నారాయణఖేడ్ వెళ్ళే రోడ్ ఇది. మన ఎనీ టైం సంవత్సరాల మొత్తం బస్సులు తిరుగుతూ ఉంటాయి. One sixty one B four line sanction road ఏంటంటే జస్ట్ ఒక త్రీ ఫోర్ మంత్స్ కంప్లీట్ అయ్యే అవకాశం ఉంది. ఇది సబ్ రోడ్. సబ్ రోడ్కి మనకి ఏంటంటే ఇది ఫోర్టీన్ గుంట ల్యాండ్ సేల్కి వచ్చింది. మనకు లంసంగా టూ లాక్స్ పర్ గుంట అంటున్నారు, లైట్ నెగోషియబుల్ అంటున్నారు. ఎనీ టైం సంవత్సరాల మొత్తం మనకి ల్యాండ్ కార్ వస్తుంది. టైటిల్ క్లియర్గా ఉంది. స్కోర్ డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. రెడ్డిస్ ప్రాపర్టీ. టైటిల్ మొత్తం ఫిఫ్టీ ఫోర్ నుంచి ఖాసరా పాణి ఆర్వార్ అంతా క్లియర్గా ఉంది. రైతు బంధు, రైతు బీమా కూడా వస్తుంది. సాయిల్ చూస్తే మొత్తం ప్యూర్ రెడ్ సాయిల్ ఏరియా. మొత్తం ఈ రకంగా మనకు మొక్కజొన్న పంట పండిస్తున్నారు. ఈ రకంగా మొత్తం ఎంత గ్రీనరీగా వచ్చిందో ఆ రకంగా ఉంటుంది. మొత్తం గ్రీనరీ ఏదైతే కనిపిస్తుందో మొత్తం ఇది ల్యాండ్ అయ్యేది. టైటిల్ మొత్తం క్లియర్గా స్కోర్ డైరెక్ట్ ఫార్మర్, రైతు బంధు, రైతు బీమా కూడా వస్తుంది. హైదరాబాద్కి జస్ట్ మనకి ఇది ఎయిటీ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మన మండల హెడ్ క్వార్టర్కి టూ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. One sixty one B four line sanction రోడ్కి వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మనకు ఫెన్సింగ్ గేట్ అంతా వేసింది ఉంది. టైటిల్ క్లియర్గా ఉంది. స్కోర్ డైరెక్ట్ ఫార్మర్. మన నియర్ బై విలేజ్ విలేజ్ ఆనుకొని ఉంటుంది. వన్ సిక్స్టీ వన్ బీకి ఏదైతే విలేజ్ అనిపిస్తుందో విలేజ్ ఆనుకొని ఉంది. త్రీ హండ్రెడ్ ఎకర్స్ వెంచర్ వేస్తున్నారు. వెంచర్ కూడా జస్ట్ ఒక వన్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ల్యాండ్ ఉంటుంది. ఏదైతే కనిపిస్తుందో ఇది విలేజ్.